హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో Long బీన్స్ పచ్చి కొబ్బరితో Fry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ Fry అన్నంలోకి అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. 400 గ్రామ్స్ Long బీన్స్ తీసుకొని వీటిని శుభ్రంగా రెండుసార్లు నీట్గా కడిగేసుకొని ఈ విధంగా కొద్దిగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం చిన్నవిగా అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కొబ్బరికాయ తీసుకొని ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. తురుముకోవడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు 2 ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని వేయించుకోవాలి. బీన్స్ 2-3 నిమిషాలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బీన్స్ ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకొని 2 నిమిషాలు కొబ్బరి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఫ్రైని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, Long beans fry ready అయిపోయింది. ఈ Fry అన్నంలోకి సైడ్ డిష్గా పెట్టుకోవడానికి లేదా చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.